హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చాలా టేస్టీగా bendakaya vepudu ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా కడాయి పెట్టుకొని దానిలో 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు పోసుకున్నాం కదండి. ఇప్పుడేమో పోపు దినుసులు, ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకున్నానండి. ఇప్పుడేమో దంచి వేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి ఓ 2-3 కట్ చేసి వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను, 2 తుంచి
ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఓ 2-3 రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. అటు ఇటు ఫ్రై చేయండి. ఆ ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఓ గుప్పెడు వేరుశనగ గింజలండి, పల్లీలు వేసుకున్నానండి. ఇవి వేసుకుంటే పంటికి తగులుతా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తినేటప్పుడు చాలా బాగుంటుంది.
అన్నీ ఫ్రై అవ్వనివ్వండి బాగా. ఉల్లిపాయలైనా మెత్తబడేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, ఈ విధంగా ఉల్లిపాయలు చూసారా ఎర్రబడుతున్నాయి. ఇప్పుడు నేను సన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుంటున్నానండి. ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా, బెండకాయ ముక్కలు ఎంత సన్నగా కోసానో. ఈ విధంగా కోసుకోవాలండి. బెండకాయలు బాగా ఫ్రై అవ్వాలంటే ఎండలో పెడితే కొంచెం జిగురు తగ్గిపోయి చాలా బాగుంటాయండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఆ ఉప్పు పసుపు బాగా పట్టేలాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఒకసారి కలపండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు మగ్గిపోయాయి కదండి. ఇందాక సాల్ట్ కొంచెం తక్కువ వేసాను, అందుకని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు 2.5 చెంచాలు కారం వేసుకున్నానండి. మీ టేస్ట్కు సరిపడినంత మీరు వేసుకోండి. నాకైతే 2.5 చెంచాలు చాలండి. అటు ఇటు కలుపుకున్నానండి. చూడండి ఎంత బాగా పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో bendakaya vepudu. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ పల్లీలు సైడ్కి పంట కింద తగులుతా ఆ వెల్లుల్లి వాసన సూపర్ ఉంటుందండి. Please like, share and subscribe.